హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sri home garden. ఇప్పుడైతే మీకు విత్తనాలు అయితే వేయడం చూపిస్తానండి, ఆకుకూరల విత్తనాలు. ఎందుకంటే కొంచెం వర్షాలు తగ్గినాయి కదండి, అందు గురించి ఆకుకూర విత్తనాలు వేద్దామని నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఇవన్నీ పాదులండి, చూసారు కదా ఎంత హెల్తీగా ఉన్నాయో పాదులన్నీ. చూసారా, ప్రతిదీ నేను విత్తనంతో పెట్టే నేను ప్రతిదీ గ్రోత్ చేస్తున్నానండి. దీనికి బాగా గ్రోత్ అవ్వడానికి మా మట్టి సారవంతమైనది, అలాగే గెంజి కట్ట ఇలాగా ఇవ్వడం వల్ల, బియ్యం కడిగిన నీళ్ళు ఇవ్వడం వల్ల ఇలాగ వస్తాయన్నమాట. చూసారా, ఇది బీరపాదు, ఇదిగోండి కాయ చూసారండి. ఇదిగోండి ఇదేమో కాకరకాయ పాదండి. ఇక్కడ మీకు ఒకటి చూపిస్తానండి. ఇదిగోండి పుచ్చకాయ పాదు, చూసారా పుచ్చకాయ అండి. నేను ఇది పెట్టలేదండి, విత్తనాలు పెట్టి పెట్టి వేసిపోయి వదిలేసానండి. తర్వాత ఇది ఎలా వచ్చిందో వచ్చిందండి. ఇదిగోండి బెండ మొక్కలు వేస్తే అందులోంచి విత్తనం పడి ఇలా ఇదిగోండి చూసారా కాయ, పుచ్చకాయ. అది ఎంతవరకు వస్తుందో చూడాలండి. చాలా పిందులు ఉన్నాయి కానీ అన్ని బలం సరిపోదు కదండి. చాలా చిన్న చిన్ని పిందులు ఉన్నాయండి అన్నీ. కాయ చూసారా ఎంత ఉందో, ఇది పుచ్చకాయ. చూడాలి ఎంతవరకు వస్తుందో. ఇదిగోండి మట్టి అంతా ఇలా గిలకరించి ఉంచుకున్నాను మట్టిని మొత్తం ఇలా గిలకరించి. ఇదిగోండి ఇలా ఖాళీగా ఉన్న దాంట్లో అన్నీ అయిపోయినాయి అన్నీ ఇలా మట్టి గిలకరించి నేను ఉంచానండి. ఇలా ఒక పాదున్నా ఇందులో కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి ఇవన్నీ నేను చుక్కకూర, గోంగూర, పాలకూర, తోటకూర ఇవన్నీ మొత్తం మళ్ళీ ఆకుకూరలన్నీ వేయాలనుకుంటున్నానండి. ఎందుకంటే మనం పెడతా ఉంటాం, వాడుకుంటూ ఉంటాం, అయిపోతూ ఉంటాయి. అలాగే వంకాయ మొక్కలు కూడా చాలా మట్టుకు అయిపోయినాయండి. ఇవి కూడా తీసేస్తానండి, ఎందుకంటే ఎలాగో వర్షాకాలం వంకాయ తినడం తక్కువే కదండి. ఇందు గురించి వంకాయ మొక్కలు కూడా నేను మొత్తం అన్నీ తీసేసండి. ఏదో ఒక నాకు కావాల్సిన మట్టుకు ఉంచుతానండి. ఎందుకంటే ఈ కాపులు అయితే చాలా మట్టుకు ఒక 5-6 కేజీలు బయటికి వెళ్ళిపోయినాయండి, బయటికి ఇచ్చేసాను. అలాగే చుక్కకూర ఇవి అన్నీ కూడా నేను బయటికి ఇచ్చేసాను అన్నమాట అండి, వేరే ఎవరన్నా వండుకుంటారని. చూసారా, ఇదిగోండి ఇలా ఉంది. ఇప్పుడు మీకు ఇవన్నీ విత్తనాలు వేయడం గట్రా అన్నీ చూపిస్తానండి.
చూసారు కదండి, ఇప్పుడైతే ఇవన్నీ విత్తనాలు అయితే మళ్ళీ ఒకసారి పెడదాం అనుకుంటున్నాను. ఆల్రెడీ పెట్టాను, వచ్చినాయి, మనం వాడుకోవడం జరిగింది. మళ్ళీ ఏంటి ఫ్రెష్గా మళ్ళీ వర్షాలకు మనం పెట్టినవన్నీ పడిపోయినాయండి ఇవి. ఇదిగోండి చెర్రీ టమాటా, కోడిగుడ్డమ్మ మొత్తం ఇలాగా రకరకాలు ఇవన్నీ చేసి చూసారు కదా ఎన్ని తెచ్చాను, ఇవన్నీ మళ్ళీ తెచ్చానండి. ఇదండి ప్రతిదీ నేను విత్తనంతో పెంచి నేను కాపు అయితే తీసుకుంటాను. నార ఏది కూడా నేను బయట నుంచి ఏది కొనండి అసలు. చూసారా, పెట్టిన కాడి నుంచి మా వీడియోలన్నీ నేను విత్తనాలు వేసే పెంచుతానండి. ఇవన్నీ మీకు విత్తనాలు వేయడం నేను మీకు చూపిస్తానండి. ఫస్ట్
పాలకూర అయితే వేస్తున్నానండి, 2 దాంట్లో వేస్తున్నాను.
ఇదిగోండి ఇలా ఇవి ఉన్నాయి కానీ పర్వాలేదండి, ఎందుకంటే వాటికి ప్లేస్ ఉంటుంది, ఇట్లకి ప్లేస్ ఉంటుంది. ఇలా పైన మళ్ళీ పొడి మట్టి జల్లుకుంటే మనకి ఆకుకూరలన్నీ వస్తాయి అన్నమాట. ఆకుకూరలు చిన్న చిన్న మొలకలు మొలుతుంటే మనం తీసేస్తాం కదండి, అందు గురించి వీటికి ఏమి ఇబ్బంది ఉండదండి. నేను 3 ఇట్లలో వేస్తున్నానండి. ఎక్కువ వేసుకుంటే 2 కోసుకున్న 2 ఉంటాయి కదండి, అందు గురించి ఇలా వేస్తున్నాను మొత్తం. చూసారా, ముందుసారి అయితే మాకు మీరు పాత వీడియోలో చూసుంటే అసలు అంత బాగా వచ్చినాయండి. నేను కొయ్యలేదండి, ఎందుకంటే చాలా బాగా వచ్చినాయి. పని మీద హైదరాబాద్ వెళ్ళడం వల్ల నాకు వచ్చేటప్పటికి వర్షాలకి మొత్తం అంతా పాడైపోయినాయండి. ఇదిగోండి 3 దాంట్లో వేసానండి, చూసారా ఇలా. ఇక ఈ 3 దాంట్లో నేను చుక్కకూర అయితే పెడతానండి, గోంగూర వేస్తానండి. ఎందుకంటే మాకు అనుకోవచ్చు ఎందుకు ఒక 20 రూపాయలు పెడితే ఆకుకూరలు వచ్చేస్తాయి, కూరగాయలు వచ్చేస్తాయి కదా అనేసి అనుకుంటాను. వస్తాయి కానండి, కానీ అవి వేరు ఇవి వేరు కదండి. అవి కొంచెం పురుగు గట్ట పడుతుందని మందు కొడతారు. మనమైతే ఈ మందు గట్ట ఏమీ కొట్టుకోకుండా పెంచుకుంటామటండి. ఇది పుల్ల గోంగూర అండి, చాలా బాగుంటుంది. ఇది కూడా మూడిట్లో వేస్తానండి, ఎందుకంటే పాదులు ఉన్నా పర్వాలేదండి, అవి పైకి పాకుపోతాయి కాబట్టి కింద మనం కొంచెం ఇవి చిన్నగా రావడంతో మనం తీసేసుకోవచ్చు, మనకి ఇబ్బంది అయితే ఉండదండి. ఎక్కువ కంటైనర్లు ఎక్కువగా ఏమి కూడా మనకి ఏమి ఉండవసరం లేదండి. ఇలాగ ఉన్న దాంట్లోనే ఒకటి వీలుని బట్టి 2-3 వేసి పంచుకోవచ్చు. చూసారా, ఆ 3 చుక్కకూర, 3 పాలకూర వేసాను, ఈ 3 గోంగూర వేసాను. మీకు చుక్కకూర వేరే దాంట్లో వేయడం మీకు చూపిస్తానండి. ఈ రెండు అయితే అయిపోయినాయండి. ఇందులో చుక్కకూర ఉండేది తీసేసాను. ఇదిగోండి ఇప్పుడైతే ఇందులో వేసాను, ఇందులో కూడా వేసానండి, రెండిట్లోనే వేసానండి చుక్కకూర అయితే. అవైతే 3 3 పెట్టాను. ఇది గోంగూర చూసారా, కాళ్ళ పెట్టిన వస్తాయి కదండి, చూద్దాంలే అసలు ఏంటి అనేసి నేను సగం కటింగ్ చేశానండి. మళ్ళీ చిగుళ్ళు అయితే రావడం మొదలైనయండి, చూడాలి ఎంతవరకు వస్తాయో. రాకపోతే తీసేసి మళ్ళీ ఇవి కూడా మనం ఖాళీ చేసుకుని ఏదైనా వేసుకోవచ్చు. చూసారా, ఇది మట్టి. దీనిపైన పొడి మట్టి చిమ్ముకుంటే లైట్గా మనకి వాటరింగ్ అది ఎక్కువ ఇచ్చుకోకుండా, వర్షాలు పడితే అలాగో సాధ్యమండి. వర్షాలు పడకపోతే లైట్గా రోజుకి నీళ్ళు జీలకరించుకుని మనం వాటరింగ్ ఇచ్చుకుంటే మనకి ఆకుకూరలు అనేది రెడీ అయిపోద్ది. చూసారా, 1 2 3 రకాలు పెట్టానండి. ఇంకా తోటకూర వేయాలి, అది కూడా వేసి మీకు చూపిస్తాను.
ఇదిగోండి మీకు అన్నీ రెడ్ తోటకూర విత్తనాలు అయితే వేసానండి. మొత్తం ఇవన్నిటిలోనే వేసానండి. ఇది ఆల్రెడీ పైన నేను గార్డెన్ తుడిచిన తర్వాత తుక్కిందులోకి ఎత్తి మట్టి వేసానండి. అక్కడక్కడ రెడ్ తోటకూర విత్తనాలు అయితే వచ్చినాయండి. ఇందులోనే మళ్ళీ తీయకుండా ఇందులోనే మళ్ళీ పైన రెండు టప్పుల్లోనే రెడ్ తోటకూర అయితే వేసానండి. రెండిట్లో వేసుకున్నాను. అవేమో అలాగే వేసాను కదండి, వేరే వేరే దాంట్లో పెడతాను. అది మరి నెక్స్ట్ వీడియో తీస్తానండి, ఎందుకంటే ఈ వీడియో ఫుల్ అయిపోతుంది కదండి, అందు గురించి అండి. చూసారు కదండి, ఆకుకూరలు అయితే ఈ విధంగా వేసుకోవాలి. పైన పాదులు ఉన్న కింద మనం వేసుకోవచ్చు. చిన్న మొక్కలు ఉంటాయి కదండి, అందు గురించి మనం ఆకుకూరలు హార్వెస్ట్ చేసేసుకోవచ్చు. పాదులు అలా పైకి పాకున్న చిన్నగా మొలకొచ్చినప్పుడు ఆకుకూరలు హార్వెస్ట్ చేసేసుకుంటే మనకి ఇబ్బంది ఏమి ఉండదు. ఒకే కంటిన్లో రెండు రకాలు పండించుకోవచ్చు అన్నమాట అండి, ఏ ఇబ్బంది ఉండదండి. చూసారు కదండి మా వీడియో. మా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కింద ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.